Tirumala Vaikuntha ద్వార దర్శనానికి వచ్చే భక్తులకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకన్న చౌదరి తెలిపారు. తిరుమలలోని పలు ప్రాంతాలలో తనిఖీలు సందర్భంగా మాట్లాడుతూ పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామన్నారు.
ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఉత్తర ద్వార దర్శనం పురస్కరించుకొని ఇప్పటికే చాలా వరకు పనులు పూర్తి అయిపోయాయి. ఇప్పుడు మీరు చూస్తే అవుటర్ క్యూ లైన్స్లో ఇవి కొన్ని చాలా వరకు మూడు బ్లాకులు టాయిలెట్స్ కూడా ఆల్మోస్ట్ గెట్టింగ్ రెడీ. భక్తుల యొక్క ప్రయోజనాలని వాళ్ళ ఫీడ్బ్యాక్ని దృష్టిలో పెట్టుకొని మనం చాలా వరకు చేంజెస్ని ఈ క్యూ లైన్లో తీసుకురావడం జరిగింది. క్యూ లైన్స్లో కూర్చోటానికి అవకాశాలు ఉన్నాయి. క్యూ లైన్ లోపల మనకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. అలానే ఇప్పుడు క్యూ లైన్స్కి అనుసంధానంగా కొన్ని టాయిలెట్స్ తక్కువగా ఉన్నాయని చాలాసార్లు గ్రీవెన్సెస్ వస్తే దాన్ని బేస్ చేసి కొత్తగా మరొక నాలుగు బ్లాకులు కూడా బిల్డ్ చేయడం జరిగింది. దాంట్లో మూడు బ్లాకులు ఆల్మోస్ట్ రేపు థర్టీయత్ లోపల దాన్ని యూటిలైజేషన్లోకి వస్తాయి. సో దాంతోపాటు మనకి ఫుడ్ సర్వ్ చేయడానికి ఇక్కడ కౌంటర్స్ కూడా సిక్స్టీ త్రీ గేట్ దాకా కౌంటర్స్ ఉన్నాయి. ఈ కౌంటర్స్ కూడా ప్రొటెక్ట్ చేస్తూ మనం కొంతవరకు చలికాలం కాబట్టి అన్నం అన్నప్రసాదాలు ఆరిపోకుండా ఉండే విధంగా, వేడిగా ఉండే విధంగా ఒక ప్రొటెక్షన్ కూడా తీసుకురావడం జరిగింది.